విశాఖపట్నం గాజువాక వాహన మిత్రలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ చురుకైన భాగస్వామ్యం. వాహనమిత్ర కార్యక్రమంలో భాగంగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ శనివారం పాత గాజువాక కూడలి వద్ద ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా ఆటో నడుపుతూ డ్రైవర్లతో కలిసి ప్రజల్లో చైతన్యం కల్పించారు. ర్యాలీ అనంతరం ఆటో డ్రైవర్లతో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ వాహనమిత్ర పథకం ప్రభుత్వం సంకల్పానికి ప్రతిబింబమని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల అభ్యున్నతికి బీమా సదుపాయాల విస్తరణ, వాహన రుణాలపై సబ్సిడీ, డ్రైవర్ల కుటుంబాల ఆరోగ్య రక్షణ, పిల్లల విద్యలో ఆర్థిక సహాయం వంటి నాలుగు ముఖ్యమైన అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా వాహనమిత్ర ద్వారా ప్రతి ఆటో డ్రైవర్కు 15,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. ఆటో డ్రైవర్ల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, వారి సమస్యలు పరిష్కరించడంలో తాను ముందుంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గాజువాక ఆర్టీఓ జె ప్రకాష్, కూటమి నాయకులు కె నరసింగరావు, ఏపీఐఐసి డైరెక్టర్ ప్రసూదుల శ్రీనివాస్, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఆదాయం సృష్టించి, ఆదాయం వచ్చిందంటే సంపద సృష్టి. కనుక అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అటు సంక్షేమంతో పాటు సంపద సృష్టి కూడా తీసుకొచ్చి గూగుల్ వారు వస్తే ఈ వైసీపీ నాయకులు చనిపోయినటువంటి రైతు కోర్టు వేసి అడ్డుపడ్డారు సార్, అడ్డుపడుతున్నారు. అంటే నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ యొక్క సహకారంతో వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి డబ్బులు తీసుకురావడం జరుగుతుంది. అలాగా అనేక ఇండస్ట్రీస్ తీసుకురావడం జరుగుతుంది. బ్యాంకుల్లో వెళ్ళి నాయకులు దేశం సంబంధించింది, రాష్ట్రం సంబంధించినటువంటి ఆస్తులు తనఖా పెట్టి బోర్డు తీసుకొచ్చి పనిచేయవచ్చు. అది గత 5 సంవత్సరాలుగా మనం ఎదుర్కొన్నటువంటి సమస్య.
చెక్కింగ్ కొంచెం పైకి లేగాలి.